జై గోమాత. ఈ Back to Roots, మళ్ళీ మనం మూలాలకు అని చెప్పి ఏదైతే పదం చెప్తా ఉన్నామో, మీరు చూస్తున్నటువంటి channel కూడా మన సంస్కృతి, మన మూలాలు, మనం ఏంటి అనేది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వచ్చాము, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం అనే దానికి ఈ అన్నగారు చేస్తున్నటువంటి Back to Roots అనే channel. ఈ ప్రకృతికి మనం ఎప్పుడైతే దూరంగా వెళ్ళిపోయి మనం వ్యవహారం జీవితం జరుగుతూ ఉందో, మన అనారోగ్య సమస్యలు అనేది కూడా మనం కొని తెచ్చుకుంటున్నట్టుగా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనం ప్రకృతికి దగ్గర ఉండి మనం తీసుకున్న జీవన పదార్థ, మన ఆహార పదార్థాలు కానీ, జీవన శైలి కానీ సహజంగా కానీ ఉంటే మన జీవనం కూడా సంతోషంగా సహజంగా జరుగుతుంది అనేది మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి, మనం చూస్తున్నటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ హాస్పిటల్స్ డెవలప్ అవుతున్నాయంటే దానికి మూలం కారణం మనం ప్రకృతికి దూరంగా ఉండడం అనేది మెయిన్ ముఖ్య భూమిక. ఎప్పుడైతే మనం మళ్ళీ Back to Roots, మళ్ళీ మనం మన మూలాలకి, మన అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు వాళ్ళు సహజంగా ఎలా ఆహారం తీసుకున్నారు, వాళ్ళ జీవనశైలి కూడా సహజంగా ఎలా ఉంది, వాళ్ళు పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే వరకు వాళ్ళ ఆహార పదార్థాలు అయితే కానీ, వాళ్ళ దైనందిక వ్యవహార శైలి కానీ ఎలా ఉందనేది వాళ్ళు 100-120 సంవత్సరాలు మనవడు, మనవరాలు, మునుమనవరాలు 3 తరాలు చూసి కానీ వాళ్ళు చనిపోయే వాళ్ళు, జీవనం అనేది అట్లా జరిగిపోయేది. ఇప్పుడు మనం జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం వివాహం అనేది రెండు అమ్మాయిని అబ్బాయిని కలిపే సంబంధం ఏదైతే ఉందో, ఎక్కడో పుట్టినటువంటి అమ్మాయి ఎక్కడో ఉన్నటువంటి అబ్బాయిని కలిపి వాళ్ళు ఒక గృహస్థుగా చేయడానికి చేసినటువంటి గృహస్థ ఆశ్రమం అని మన సంస్కృతిలో భాగంగా ఏదైతే ఉందో, ఆ పెళ్ళిళ్ళు అనేది రణగొణ ధ్వనులతో జరిగి వాళ్ళు ఎందుకు పెళ్ళిలో పంతులు బ్రాహ్మణుడు ఏ మంత్రాలు చదువుతున్నాడు, ఆ సౌండ్లకి ఆ మంత్రాలు వినేది లేదు, ఎప్పుడు పెళ్ళి అయిపోతుంది, ఎప్పుడు అక్షంతలేసి వెళ్ళిపోవాలనేటువంటి ఈ రణగొణ సౌండ్ల, డీజే సౌండ్ల మధ్యలో జరిగే పెళ్ళిళ్ళు చూసి ఆ పెళ్ళి అయిపోగానే అక్షంతలేసి తిన్నామా బయటపడినామా అనేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తిన్న తర్వాత ఎప్పుడైతే పెళ్ళిళ్ళకు ఏదైనా ఫంక్షన్లు కానీ వెళ్ళి తినేసి వస్తే 2 రోజులు 3 రోజులు ఆయాసపడేటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం మనం చూస్తూనే ఉన్నాం. అవన్నీ ఏంటంటే వంటల్లో వాడేటువంటి పదార్థాలన్నీ కూడా వాళ్ళు ఎవరో క్యాటరింగ్ అని ఇంక లేకపోతే ఇంకేదో చేసిన తర్వాత ఆ వంటలో వచ్చే వాళ్ళు ఎవరో తినే వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధం లేనటువంటి, అంటే ఒక వ్యాపారంగా జరుగుతూ ఉంది. అంటే ఇంత క్యాటరింగ్ వస్తుంది, ఇంతమంది వస్తుంది, ఇంత ప్లేట్కి ఇంత అవుతుంది అనే లెక్కతో మాట్లాడితే మాత్రమే కోట్ల టర్న్ ఓవర్ అనేది పెళ్ళిళ్ళ ద్వారా జరుగుతూ ఉంది. ఇది మన సాంప్రదాయానికి దూరంగా వెళ్ళడమే కాకుండా ఆడంబరాలకి, ఖర్చులకి ఇది ఒక పెద్ద అవరోధంగా చెప్పొచ్చు. ఇప్పుడు మనం నిర్మల మాతాజీ గోశాల, ఇది శ్రీ వేణుగోపాల మందిర గోశాల అని చెప్పి గండిపేట మన ఉస్మాన్ సాగర్ చెరువుకి బ్యాక్ సైడ్ గోశాల ఉంది. ఇక్కడ మాతాజీ వాళ్ళ గోశాలలో సారు హుస్సేన్ గారు వాళ్ళ కుమారుని పెళ్లిని ఈ మన ఆదర్శంగా వివాహంగా మనం చెప్పొచ్చు. వాళ్ళు పర్యావరణ హితంగా వచ్చిన బంధువులను కూడా అతిథి దేవోభావాన్ని మనం చెప్పుకుంటాం, కానీ అతిథులు దేవతలాగా మనం అనుకున్నప్పుడు దేవతకు పెట్టే ఆహారం కూడా ఎలా ఉండాలనేది వాళ్ళ ఆలోచనలతో చేసినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ కూడా గోవు ఆధారిత వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము, పాలేకర్ వారి వ్యవసాయ విధానంలో రసాయన రహితంగా పండించినటువంటి ఉత్పత్తులను అన్నింటినీ తీసుకొని వచ్చి కూరగాయల దగ్గర నుంచి ఉప్పు దగ్గర నుంచి బెల్లము, అంటే భోజనంలో ఉండవలసిన షడ్ రుచులను కూడా అన్నీ కూడా పులుపు, ఉప్పు, వగరు, కారం అన్నింటినీ కూడా రసాయన రహితంగా వండి ఇవన్నీ కూడా మళ్ళీ రసాయన రహితమైన ప్లేట్లు కూడా అంటే నీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ భోజనం వరకు ఇవన్నీ కూడా ఒక ఆదర్శ వివాహం చేయడానికి సార్ ముందుకు రావడం మమ్మల్ని అందరినీ కూడా ఇది Vijaya Ram గారి ప్రకృతి సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయాన్ని ఎవరైతే ప్రచారం చేస్తూ ఉన్నారో ఉద్యమం అని చెప్పొచ్చు ఇది. అందులో భాగంగా మేము కూడా ఇక్కడ సేవ చేయడానికి వచ్చి ఉన్నాము. ఈ సేవలో మీరు చూస్తున్నటువంటి Back to Roots channel దగ్గర నుంచి ఇక్కడ వంట వాళ్ళందరూ కూడా ఒక సేవకుల్లాగా, అంటే ఈ జరిగేటటువంటి పర్యావరణ హితంగా జరిగేటటువంటి కార్యక్రమాలని మేము సేవలో భాగంగా చేస్తున్నాం. ఇక్కడ ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరికి ఎక్కడ కావాలన్నా కూడా మేము అందుబాటులో ఉంటాము. మాది స్వదేశీ నేచురల్ ప్రొడక్ట్స్ అని చెప్పి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో మెట్రో స్టేషన్ దగ్గర సేమ్ ఇదే రసాయన రహితంగా పండించినటువంటి పంటలన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్గా చేసి మనం ఒక వారధిలాగా ఉండి రైతుకి వినియోగదారులకి వారధిగా ఉండి మనం అన్ని ఉత్పత్తులు అందుబాటులో ఉంచడం జరిగింది. కావాల్సిన వాళ్ళు 9030036524 ఈ నెంబర్కి ఎప్పుడైనా కాల్ చేస్తే బిజీ వస్తే వాట్సాప్ చేసి కూడా మన దగ్గర ఉన్నటువంటి ఉత్పత్తులన్నీ కూడా తెప్పించుకొని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ, ఇదంతా కూడా రాజీవ్ దీక్షిత్ గారు భారతీయులు ఆరోగ్య భారత్ అని చెప్పి వాళ్ళ ఒక సంకల్పానికి చాలా కృషి చేస్తున్నారు. స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ఒక ఎత్తు అయితే ఈ రసాయనాల నుంచి విముక్త అవ్వడం కోసం రాజీవ్ దీక్షిత్ గారు, ఖాదర్వలి గారు, సుభాష్ పాలేకర్ గారు ఒక వీళ్ళంతా కూడా మహానుభావులు, సమాజానికి మేలు చేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళ ఉపన్యాసాల ప్రేరకంగా మేము అయితే ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.